నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం ఎగువమెట్ట గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. గ్రామ ప్రజలు ఆయనకు ఘనస్వాగతం పలికారు. అడుగడుగునా హారతలిచ్చి ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా అమలు చేసిన సంక్షేమ పథకాలను కరపత్ర రూపంలో అందరికీ అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో జనరంజక పాలన కొనసాగుతుందని, గడిచిన వంద రోజులలో అనేక అద్భుత పథకాలు ప్రవేశపెట్టి విజయవంతంగా కొనసాగిస్తున్నారని చెప్పారు. ఈ సందర్భంగా ఆయన ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
అసలు పోరాటం అనే దానికి అర్థం తెలియదు మీకు. ఆయన కంటైనర్ పోర్ట్ ఎత్తేసాడు, మీరు ఇంట్లో కూర్చొని భజన చేస్తున్నారు. సరే, నేను ఇప్పుడు నేను గట్టిగా పోరాటం చేస్తున్నా. నేను తొందరలో పిలిపిస్తా, మీరు అందరు రండి అక్కడికి. అదానికి నేను చెప్పా, నేను అసెంబ్లీలో చెప్పా, అయ్యా మా పదివేల మంది బిడ్డల కోసం నీ కాళ్ళు పట్టుకుంటా. ఆడ రైతులు పొలాలు వదిలిపెట్టిపోయినారు, భూములు వదిలిపెట్టిపోయినారు, ఇళ్ళు వదిలిపెట్టిపోయినారు. పదివేల మంది రోడ్డు మీద పడ్డారు. కాదంటే పోరాటం చేస్తా చెప్పా. నాలుగైదు రోజులు ఆగండి, ఒక పిలిపిస్తాను, అందరూ రండి. ఆ కంటైనర్ పోర్టు తిరిగి వచ్చేంత వరకు వదిలిపెట్టు.
కృష్ణపట్నం పోర్టు కంటైనర్లో ఉద్యోగం కోల్పోయిన డ్రైవర్లకు ఉద్యోగం వచ్చే వరకు పోరాడతామని చెప్పారు.
ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బతికింది. డెమోక్రసీ అంటే ఇప్పుడు ఏదో చూస్తున్నాం, అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అటు మోడీ గారు ఆశీస్సులతో మన రాష్ట్రం ముందుకు తీసుకోబోతాం. దోచుకునే దానికి కాదు. ప్రజాప్రతినిధులు అంటే ప్రజల కోసం బతకాల, ప్రజా సమస్యలు పరిష్కరించాలి. రైతులు, పెద్దిరెడ్డి గారు Kakani Govardhan Reddy right hand రాయించేస్తున్నాడు. ముప్పై ఐదు లక్షల లెక్కన పరిశ్రమకు అమ్మేశాడు. వాళ్ళని పిలిపించా నేను కలెక్టర్ దగ్గర తీసుకుపోతే, ఆ ఆడవాళ్ళకి, ఆ గిరిజనులకి చీర సరిగా లేదు, అందుకని వాళ్ళు బలిసిపోయినారు. ఈయన పేదోడు ప్రభాకర్ రెడ్డి సర్వేపల్లి ముప్పై ఐదు లక్షల లెక్కన ఆరు ఎకరాల ఇరవై ఏడు సెంట్లు అమ్మేసుకున్నాడు. అసలు మనుషుల మీకంటే పశువులు మేలు కదా. ఆరు ఎకరాల ఇరవై ఏడు సెంట్లు అమ్మేశాడు. వావులేపాటులో కాకాని గోవర్ధన్ రెడ్డి నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు ఆక్యుపై చేశాడు. ఈరోజు ఎకరా ఆరు కోట్లు, పాతి కోట్లు. ఏడు మంది హరిజన్స్ పగలు కొట్టి ఇప్పించా. రెండు వేల పదహారులో ఆయన ఫెన్సింగ్ వేసేసి కలుపుకుని అంటే ఆయన మామగారు, ఆయన అత్తగారు ఊర్లో ఆయన ఆరున్నర ఎకరాలు కలిపేస్తే పగలగొట్టి ఇప్పించా. ఇంకా ఉన్నాయి పది ప్లాట్లు. పాపం ఉద్యోగస్తులు పది ప్లాట్లు ఉద్యోగస్తులు కలుపుకున్నాడు, అవి కూడా విడిపిస్తాం. కానీ ఇటువంటి దుర్మార్గుల చెర నుంచి మీరు సర్వేపల్లి భవిష్యత్తు కోసం ఆయన ఓడించి నన్ను గెలిపించారు, మీ రుణం తీర్చుకుంటానని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా. నమస్కారం.